ఉంటే హాయ్ గాయస్, నాది ఈ సే ఇది మేము ఇచ్చింది యూరియా పొటాషో. ఇది చేనుకి పొటాషియం చల్లటానికి, పొగాకు వేయటానికి ఇది మేము ఇచ్చింది యూరియా పొటాషో ఇరవై కిరవై. ఈ మాత్రం తీసుకుని మొత్తం మూడు కలిపి మిక్స్ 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 చేసి దీన్ని బాగా మిక్స్ చేయాలి. మూడు మూడు మిక్స్ చేసి ఇలా బస్తాలకు ఎత్తుకొని బస్తాలు ఎత్తుకొని ఇలా బొచ్చుతోటి తీసుకొని ఇలా మిక్స్ చేసిన మిశ్రమాన్ని ఇలా మనము తీసుకొని ఇలా పట్టుకొని సేను సేను మీదకి ఇలా మనం ఎదజల్లటానికి మనం తీసుకొని ఈ మిశ్రమాన్ని అనేది మనం కొద్దిగా ఇలా ఇలా అలా జ జల్ జల్లించుకోవాలి ఈ మిశ్రమాన్ని. దీన్ని దీనివల్ల మనకి పొటాషియం ఇచ్చేసి భూమి బాగా బాగా ఆరోగ్యం అయ్యి మనకి మొక్కలు రావడానికి బా
ఏంటిది?
ముందుగా విష్ణు ఏమి వెళ్ళరా విష్ణుగా యూరియానాది చెప్పురా, నువ్వు పైకి ఎత్తదులే తల.
పొటాషియము సల్ఫేటు ఇరవై ఇరవై.
ఆ.
మూడేనా?
పైకి పైకి పైన పడాలి అట్లా. అది పైన పడితే కుప్ప నాలుగు పక్కల పోయిద్ది అది. ఆ నల్లటి మొత్తం. ఈ ముందు ఈ గంప ఎత్తుగా తర్వాత కలుపుకుంటా చూద్దాం.
ఆ, ఏమేమి కలిపావు విష్ణు వాటిలో? ఆ?
యూరియా యూరియా ఇరవైకి ఇరవై అంతే.
ఆ? ఆ. ఆ. యూరియా ఇరవైకి ఇరవై ఈ రెండు.
హాయ్ గాయస్, నాది ఈ చేను వచ్చేసి అది ఎకరన్నర చేను. ఇది ఈ చేనుకు నేను మూడు బస్తాలు ఈ యూరియా ఫాస్ఫేటు ఇరవై కిరవై తెచ్చి ఈ మూడు నేను మిశ్రమాన్ని చేసి కలిపి నేను దీన్ని మా చేను మీద ఎదలటానికి నేను ఈ మిక్సర్ మిశ్రమాన్ని రెడీ రెడీ చేసుకున్నాను. దీన్ని నేను బొచ్చెలతోటి తీసుకొని ఇప్పుడు చేను మీద చల్లబోతున్నా. దీని లోపల ఎందుకంటే దీన్ని యూరియా బోరియా చల్లటము మన భూమిలో ఉన్న కాల్షియము పొటాషియము అన్నీ దానికి ఇచ్చి దాన్ని మనకి భూమికి బలపరుస్తుంది. మనం రేపు మనం దుక్కు దున్నుకొని దీన్ని ఈ దుక్కులో చల్లుకొని ఈ దుక్కు దున్నుకొని దీన్ని మనం మొక్కలకి వినియోగించుకోవడానికి చేనుని మనం ఇలా రెడీ చేసుకోవడానికి మనం వెళ్తున్నాము. మనం దీన్ని అందరూ చూసి ఇట్లానే ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాం. హాయ్. రేపు వచ్చలేదు కదా, వస్తుంటే వస్తుంటారా.